బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం తీరం దాటింది. సోమవారం మధ్యాహ్నం ఒడిశాలోని పూరి వద్ద తీరం దాటినట్లు వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. దీని ప్రభావం మరో 24 గంటల వరకు ఉంటుందని స్థానిక ఐఎండీ అధికారి తెలిపారు. తీవ్ర వాయుగుండం ప్రభావం వల్ల ఒడిశాలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. మల్కాన్గిరిలో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వాయుగుండం నేపథ్యంలో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించిన సంబంధిత అధికారులు రాష్ట్రంలో వరదలు వచ్చే అవకాశం లేదని చెప్పారు. తీరం దాటిన తీవ్ర వాయుగుండం భూ ఉపరితలంపై అదే తీవ్రతతో సోమవారం అర్ధరాత్రి వరకు కొనసాగుతూ బలహీనపడుతుందని విశాఖపట్నం తుపాన్ హెచ్చరికల కేంద్రం అంచనా వేస్తోంది. ఇక దీని ప్రభావంతో ఉత్తరాంధ్రలో మరో 24 గంటల పాటు భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. తీవ్ర వాయుగుండం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో ఇప్పటికే భారీ వర్షాలు కురుస్తుండగా మరో 24 గంటల పాటు వర్షాలు కురుస్తాయని హెచ్చరిస్తున్నారు అధికారులు. ఈ నేపథ్యంలో శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, మన్యం, పార్వతీపురం, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. మరోవైపు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటు ఉమ్మడి కృష్ణా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. విశాఖపట్నం, తూర్పుగోదావరి జిల్లాలకు వరద ముంపు ప్రమాదం ఉన్నందున అప్రమత్తంగా ఉండాలని తుపాను హెచ్చరికల కేంద్రం సూచిస్తోంది. దీంతో అధికారులు ముందస్తు చర్యలు చేపట్టారు. ఇప్పటికే కురుస్తున్న వర్షాలతో అలర్ట్గా ఉండాలని పలు జిల్లాలకు హెచ్చరికలు జారీ చేశారు. మరో 2 రోజుల పాటు వేటకు వెళ్లొద్దని మత్స్యకారులకు సూచించారు. మరోవైపు ప్రభుత్వం కొన్ని జిల్లాల్లో స్కూళ్లకు సెలవులు ప్రకటించింది.